నమస్తే అండి.
నమస్తే అండి.
మరి వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధిగా బాధ్యతలు చేపట్టే శ్యామల గారు ఈరోజు కొన్ని వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. వరద ప్రాంతాలకి జగన్మోహన్ రెడ్డి గారు కోటి రూపాయలు విరాళం ఇచ్చారని, వరద వచ్చినప్పటి నుంచి కూడా పాల ప్యాకెట్లు, బన్స్, వాటర్ బాటిల్స్ ఇలాంటివన్నీ కూడా నిత్యం వరద బాధితులకు అందించారని చెప్పేసి ఆవిడ మాట్లాడుతూ ఉన్నారు. మీరు ఒక వరద బాధిత ప్రాంతాలకు సంబంధించిన మహిళగా ఈ వ్యాఖ్యలను ఎంతవరకు సమర్థిస్తారు?
మేముండే నా పేరు శిరీష అండి. మేము ఉండే దేవీనగరు. మాకు నేను ఎంత హైట్ ఉన్నానో ఐదు అడుగుల్లో నీళ్ళు వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం మునిగిపోయి మేము నరకం అనుభవించాం. ఇప్పుడు ఆవిడ చెప్తున్నారు కదా, అందరికీ పాలిచ్చారు నీళ్ళు ఇచ్చారని. వాళ్ళు పాలించడము చేత కాదు, పాలు ఇవ్వడము చేత కాదు. ఎవ్వరికి వాళ్ళు ఏమీ ఇవ్వలేదండి. దానికి సాక్ష్యం నేనే. వీళ్ళైతే వచ్చి ఎవరికి పిల్లికి భిక్షం కూడా పెట్టని వాళ్ళండి వాళ్ళందరూ. మరి ఎక్కడ పాలు పంచారో, ఎక్కడ నీళ్ళు ఇచ్చారో, ఎక్కడ బ్రెడ్ ఇచ్చారో మాకైతే తెలీదు. మేబీ ఏమైనా వాళ్ళ కార్యకర్తలను ఎతుక్కుని వాళ్ళ కార్యకర్తలకు కూడా ఇచ్చినట్టు నాకు తెలియదండి. ఇంక మరి ఎక్కడిచ్చారో మాకైతే ఎక్కడా తెలియదు. ఎవరికిచ్చారో ఎక్కడిచ్చారో కొంచెం చూపించమనండి. ఎవరు తీసుకున్నారో ఏంటో వాళ్ళ దగ్గర ఏమన్నా ఉంటే ప్రూఫ్లు చూపించమనండి. అప్పుడు మాట్లాడాలి. మనం నోరుంది కదా అని ఏది పడితే అది మాట్లాడకూడదు, నిజం మాట్లాడాలి. నా జనాలు ఇంత ఇబ్బంది పడుతుంటే ఈ టైంలో వచ్చి రాజకీయాలు చేసిందే కాక మేము ఇంత చేసాం అంత చేసాం అని చెప్పి చెప్పుకుంటున్నారంటే అది ఎంత సిగ్గుమాలిన చర్యో మీరు అర్థం చేసుకోవాలి.
అంటే ఈరోజు ముఖ్యంగా ఆవిడ మాట్లాడుతున్నారు, జగన్మోహన్ రెడ్డి గారికి లోకేష్ chandrababu కి పోలిక అని అంటూ కూడా లోకేష్ chandrababu పిల్లికి భిక్షం పెట్టరు అని చెప్పేసి ఆవిడ వ్యంగ్యాస్త్రాలు చేస్తూ ఉన్నారు. ఎలా చూస్తారు అసలు?
ఆవిడ చెప్పింది పాపం కొంతవరకు కరెక్టేనండి. నక్కకి నాగలోకానికి ఏమన్నంత తేడా ఉంది ఆవిడ చెప్పిన పోలికలో. కాకపోతే ఇక్కడ నక్కెవరు నాగలోకం ఎవరు అని అందరికీ తెలుసు. chandrababu naidu గారిని కానీ లోకేష్ గారిని కానీ అలా ఎలా పడితే అలా మాట్లాడడానికి ఆవిడకి అర్హత లేదండి. ఎందుకంటే ఏదో ఇప్పుడు ఆవిడకి అధికార ప్రతినిధి ఇచ్చారు, నేనేదో మాట్లాడాలి అని చెప్పి ఏది పడితే అది మాట్లాడకూడదు, ఉన్నది మాట్లాడాలి. మన పార్టీలో ఉన్నాం కదా, ఎదుటివాడిని విమర్శించడమే పనిగా పెట్టుకుంటే రేపొద్దున ఇప్పుడు ఇచ్చిన పోస్ట్ కన్నా ఇంకా పెద్దది ఇస్తారేమో అని చెప్పి డిసైడ్ అయ్యి మాట్లాడుతున్నట్టున్నారు. వాళ్ళ ఆస్తుల గురించి వాళ్ళ దాని గురించి మాట్లాడాలంటే వాళ్ళకి కొన్ని కంపెనీలు ఉన్నాయండి. వాళ్ళ కంపెనీలన్నీ ఉన్నాయి, హెరిటేజ్ అని చాలా కంపెనీలు మెయింటైన్ చేస్తున్నారు వాళ్ళు. అవన్నీ వచ్చిన డబ్బులు ఉంటాయి కదా, వాళ్ళు గవర్నమెంట్ మీద పడి తినాల్సిన అవసరం chandrababu naidu గారికి లేదండి. హైదరాబాద్ని తీసుకుంటే జాయింట్గా ఉన్నప్పుడు, ఏపీ జాయింట్గా ఉన్నప్పుడు అక్కడ ఏపీ తెలంగాణ ఇప్పుడైతే విడిపోయాయి. అంతకు ముందు ఉన్నప్పుడు IT ఇండస్ట్రీని కానీ, ఒక IT హబ్బుని కానీ, లేదంటే హైదరాబాద్లో ఉన్న మ్యాక్సిమం అంతా చేసిన డెవలప్మెంట్ చేసిన chandrababu naidu గారు. అది ఎవరిని అడిగినా చెప్తారు, బుద్ధి జ్ఞానం ఉన్న ఎవరైనా చెప్తారు. మరి ఆవిడకి ఎలా అర్థం కాలేదో, వీళ్ళకి ఏం చేత కాదని ఎలా అంటున్నారో అది ఆవిడకే తెలియాలి.
ఏంటి మేడం, ఎలా చూస్తారు అసలు chandrababu naidu గారు కానీ డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు కానీ పరిపాలన మొదలుపెట్టి వంద రోజులు అవుతా ఉంది ఎన్డీఏ ప్రభుత్వం వచ్చి, ఎలా ఉంది అసలు పరిపాలన?
ఈ పరిపాలన ఎలా ఉంది అంటే మీరు ఒక్కటి కాదండి, చాలా తీసుకోవచ్చు. ప్రతి శాఖలోనూ ఎక్కడెక్కడ లోపాలు ఉన్నాయని చెప్పి అవన్నీ సరిచేస్తూ, మొన్నటికి మొన్న రేషన్ బియ్యము రేషన్ బియ్యం దొంగతనాన వెళ్ళి పట్టుకుని అవన్నీ ఎవరైతే నాదెండ్ల మనోహర్ గారు ఉన్నారో వాళ్ళు అన్ని మొత్తం ఎక్కడెక్కడైతే రైడ్స్ చేసి అవన్నీ సీజ్ చేశారు. అలాగే మొన్న వరద బాధితులకి అందరికీ ఇవ్వడానికి ప్రతి ఒక్కరికి బియ్యం కానీ అవన్నీ దగ్గరుండి ఆయన శాఖ ద్వారా ఆయనే ఇచ్చారు. అవన్నీ ఎవరు చెప్పారు? chandrababu naidu గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు చెప్పబట్టే వాళ్ళ ఆదేశానుసారమే జరుగుతున్నాయి. ఎక్కడైతే వరదలు ఉన్నాయో అక్కడ సంబంధిత అధికారులందరినీ పంపించి రాత్రనక పగలనక నిద్రపోకుండా వాళ్ళ ఇళ్ళకి వెళ్ళకుండా వాళ్ళు అక్కడే కూర్చుని, విజయవాడలోనే కూర్చుని దగ్గరుండి అన్ని శాఖల్ని సమన్వయపరుచుకుని ప్రతి ఒక్కరితోనూ పనులు చేయించి, వాళ్ళు చేసింది కాక ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ని కదిలిచ్చి అన్ని చోట్ల నుంచి మనుషులను తెప్పించి, అటు మెడికల్ అవనివ్వండి, లేకపోతే విఎంసీ వాళ్ళు అవనివ్వండి, మున్సిపాలిటీ వాళ్ళు అందరినీ తెప్పించి ఈరోజు మా ఏరియా అంతా క్లీన్గా అయ్యి మీ రోడ్డు ఇంత క్లీన్గా కనపడినా అక్కడ అంతా నీరు పోయి అంతా వచ్చింది అంటే ఈ chandrababu naidu గారు, పవన్ కళ్యాణ్ గారు వల్లే సాధ్యమైందండి. అది మీరు అందరికి గుర్తు తెచ్చుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ఉన్న అనుభవించిన వాళ్ళకి తెలుస్తుంది. ఎక్కడో పైన కూర్చుని మనం మాట్లాడేద్దాం మైకు దొరికిందని కాదు. ఆ వరదల్లో నీళ్ళల్లో ఉన్న వాళ్ళకి, నీళ్ళలోంచి బయటకు వచ్చిన వాళ్ళకి, ఆ గుమ్మల్లో చూసిన వాళ్ళకి బురద ఎంత లోతుంటే వాళ్ళు వచ్చి ఫైర్ ఇంజన్లు మీరు ఎక్కడన్నా విన్నారా? ఎక్కడన్నా చూసారా? ఫైర్ ఇంజన్లు వచ్చి బో ఇంట్లో ఉన్న సామాన్లన్నీ మట్టితో సహా క్లీన్ చేసి రోడ్డు మీద ఉన్న వాటర్ నుంచి తీసేసి వైజాగ్ నుంచి మున్సిపాలిటీ వాళ్ళని తెప్పించి వాళ్ళని ఇక్కడే ఉంచి మొత్తం బురద, మట్టి, చెత్త చెదారం అంతా క్లీన్ చేయించి అన్ని చోట్ల బ్లీచింగ్ జల్లించి ఇంటింటికి గవర్నమెంట్ ఆఫీసర్స్ని పంపించి మీకమ్మ నీళ్ళు వస్తున్నాయా, పాలు వస్తుందా, బ్రెడ్ వచ్చిందా, మీకు బియ్యం ఇచ్చారా అని చెప్పి ప్రతి ఒక్కరిని ఎంక్వైరీ చేస్తా. హెల్త్ ప్రాబ్లమ్స్ కోసం మళ్ళీ హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళని దింపారు. వాళ్ళు వచ్చారు, వాళ్ళు వచ్చి మమ్మల్ని అడుగుతున్నారు, అమ్మ మీకు అన్నీ వచ్చినాయా, మీకు ఏమైనా ఫీవర్ ఉందా, మీకు ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా, మీకేం చెప్పండి, మేము ట్యాబ్లెట్స్ ఇస్తామని ఇంటికి వచ్చి, మనం వెళ్ళడం కాదండి, వాళ్ళే మా ఇంటికి వచ్చి డిపార్ట్మెంట్ వాళ్ళు మీరు ఏ మెడిసిన్ వాడతారో అడిగి మనకి ఏది కావాలంటే అది ఇచ్చి వెళ్ళారు. అది కూడా ఫ్రీగా చేసి వెళ్ళారు. ఇంతకన్నా ఒక గవర్నమెంట్ జనాల్ని ఎలా ఆదుకుంటుంది చెప్పండి? ఇప్పటి వరకు ఎక్కడన్నా విన్నారా మీరు? ఫ్లడ్స్ చాలా చోట్ల వచ్చాయి, చాలా సంవత్సరాలు వచ్చాయి. ఇలా ఏ గవర్నమెంట్ అయినా ఇంత బాగా చేసిందా చెప్పండి? ఒక్కసారి ఆలోచించండి. ఎక్కడైనా నాకన్నా పెద్దవాళ్ళు ఉన్నారు వయసులో, అనుభవజ్ఞులు ఉన్నారు, వాళ్ళందరినీ అడిగి చూడండి. ఈ ఫ్లడ్స్ వచ్చినప్పుడు ఎవరైనా వాటర్ని ఇలా క్లీన్ చేశారా? మన ఇల్లు క్లీన్ చేశారా? మన ఇంటింటికి సర్వేకి వచ్చి రాసుకున్నారా, ఏం పోయాయి ఏంటని రాసుకున్నారా? మనకి ఇంటికింటికి వచ్చి పాలు కానీ నీళ్లు కానీ ఆ వర్ష ఆ నీళ్ళలోనే ట్రాక్టర్లు వచ్చి లేదంటే పడవలు వేసుకొచ్చి ఇంటింటికి తీసుకొచ్చి మరీ ఇచ్చారు మా అందరికీ. ఇంక ఇంతకన్నా ఏం చేయగలరండి ఎవరైనా?
అంటే గతంతో పోలిస్తే మంత్రుల పనితీరు ఈరోజు ఏ విధంగా ఉందండి?
చాలా బాగుందండి. అసలు ఎక్కడ ఇంత ఇది లోపం ఉంది, వీళ్ళు సరిగా చేయట్లేదు అనడానికి లేకుండా మాకు తెలిసి chandrababu naidu గారికి పని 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 అంటారని చెప్పి అందరూ భయపడతారు. గవర్నమెంట్ స్టాఫ్ కూడా చాలామంది భయపడతారు, ఈయన పని రాక్షసుడు, ఈయన చేసిందే కాక మనల్ని కూడా చావగొడతాడని.
అవును. అవును.
అది మొన్న నిరూపణ అయింది.
హ్మ్.
ఆయన ఎంత బాగా ఈ వయసులో డెబ్బై రెండేళ్లు దాటిన ఆయన ఎంత బాగా వర్క్ చేస్తున్నారు. అలాగే ఆయన తోటి ఉన్న వాళ్ళందరినీ కూడా చేయిస్తూనే ఉంటాడు ఆయన.
అవును.
అలాగే ఇప్పుడు ఉన్న డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా నిన్న అవార్డు కూడా వచ్చిందండి, ప్రపంచ రికార్డు వచ్చింది. గ్రామ పంచాయతీ శాఖల్లో ఆయన తీసుకున్న శాఖలో ఒకేసారి ఇంతమంది గ్రామ పంచాయతీలతో ఒక సభ ఇది చేయడం, లైవ్ కార్యక్రమం చేయడం చేయించడం అనేది జరగలేదని చెప్పి ప్రతిదీ ఏది చేసినా రికార్డ్ అవుతోంది.
అవును. గ్రామ సభలు. హ్మ్.
అది అది ఎవరు చేయలేనిది చేస్తున్నారు.
హ్మ్.
ఇంత ఇంతకన్నా ప్రజలకి ఏం కావాలి? మనకు కావాల్సింది ఏంటి? మనకన్నీ అందాలి టైంకి. అంతకు మించి మనకేం కావాలి? కూరగాయలు కూడా పంపించారండి మా ఇళ్ళందరికీ పది రూపాయలకి కిలో, అన్ని రకాలు ఏ రకం వచ్చినా సరే పది రూపాయలకే ఇచ్చారు.
అవును. హ్మ్.
ఆ టైములో వర్షాల టైములో ఈ వరదల్లో మా దగ్గర పనులకు చాలామంది పనులు వెళ్ళక డబ్బులు లేకపోతే మీకు కూరగాయలు పది రూపాయలకి ఎవడిస్తాడండి? అది కూడా ఇంటికి వచ్చి, మేమేమి రైతు బజార్కి వెళ్ళలేదు, మా ఇంటి దగ్గరికే సంచార రైతు బజార్లు పంపించి ఇప్పించారు.
హ్మ్.
ఇంత ఒక్కటి కాదు ఒకటి కాదు మనం చెప్పుకుంటూ ఉంటే వీళ్ళ ప్రభుత్వంలో వచ్చిన ఈ వరదలే ఒక మనం పెద్ద ఎగ్జాంపుల్గా తీసుకోవచ్చు. వాళ్ళ పాలన ఈ వంద రోజులు చూస్తేనే మనకి మూడు వందల అరవై ఐదు రోజుల పాలన ఇక్కడే కనబడిపోతుంది. ఇంకా నెక్స్ట్ ఇంకా ఎలా ఉంటుంది ఎలా ఉంటుందని జాబ్ మేళా రిలీజ్ చేస్తానని చెప్పేశారు ఆల్రెడీ ప్రతిదీ.
అవును.
కాకపోతే ఇప్పుడు మనకి వరదలు రావడం వల్ల మేబీ కొంచెం డిలే అవ్వచ్చు. కొన్ని కొన్ని చెప్పిన వాగ్దానాలు అయిపోయిన తర్వాత ఇది ఆల్రెడీ సక్సెస్ఫుల్గా అయిపోయింది కాబట్టి మిగతావి ఇంకా ఎక్కడైతే ముంపు, మొన్న కూడా బుడమేరు వరద వచ్చినప్పుడు ఆ కట్ట దగ్గరికి వెళ్ళి ఇరవై నాలుగు గంటలు అక్కడ వెయిట్ చేసే వాళ్ళంతా మంత్రులు కానీ ఆఫీసర్లు కానీ ఆ కట్ట పూడ్చే వరకు అక్కడే ఉన్నారు.
అవును.
వానలో కూడా వాళ్ళు కూర్చుని అక్కడే పూడ్చి పూడిపించి ఇంటికి వచ్చారు. chandrababu naidu గారు ఆర్డర్స్ పెట్టుకుని చెప్పినట్టు చేసి ఇంటికి వచ్చారు.
హ్మ్.
అది పూడ్చిన తర్వాత. లేకపోతే మళ్ళీ మాకు నీళ్ళు వచ్చేవి, వానలు పడ్డాయి కాబట్టి మేమందరం భయపడిపోయాము. మాకు రెండు రోజుల క్రితమే చెప్పేశారు మనకేమీ ఇబ్బంది ఉండదు, మనకి బుడమేరు కట్టని ఇంకా నెక్స్ట్ ఇంకా కూడా శాశ్వతంగా పరిష్కారం పెడతామని చెప్పారు.
అవును.
మేమందరం చాలా సంతోషంగా ఉన్నామండి. వరద వచ్చిన బాధ ఉన్నా సరే ఇంత తొందరగా మేము కోలుకున్నందుకు చాలా హ్యాపీగా ఉంది మాకు.